వచనాలు ఈ దినం మనం ధ్యానం చేసుకుందాం. 8 నుండి 12 వరకు చదువుకుందాం. అటు తరువాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు, దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు, ఒప్పించుచు, ధైర్యముగా మాట్లాడుచు 3 నెలలు గడిపెను. అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జన సమూహము ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరచుకుని ప్రతిదినము తురన్ను అను ఒకని పాఠశాలలో తర్కించుచు వచ్చెను. రెండేండ్ల వరకు ఇలాగున జరిగెను గనుక యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, ఆసియాలో కాపురమున్న వారందరూ ప్రభువాక్యము వినిరి. మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను. అతడు శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దెయ్యములు కూడా వదిలిపోయెను. హల్లెలూయా. మనం 1 నుంచి 7 వచనాలు గత శుక్రవారం మనం ధ్యానం చేసుకున్నాం. 8 నుంచి ఇప్పుడు మనం 12 వచనాల వరకు చదువుకున్నాం. మరి 1 నుంచి 7 వచనాల్లో పరిశుద్ధాత్మను గురించి మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాం. పరిశుద్ధాత్ముడు మీరు పొంది ఉన్నారా అని కొందరిని పౌలు అడిగినప్పుడు, పరిశుద్ధాత్మ అంటేనే మాకు తెలియదు అన్నారు. పరిశుద్ధాత్మ అంటేనే మాకు తెలియదు అన్నప్పుడు పౌలు అంటాడు, అంటే మీరు అసలు బాప్తీసం మరి ఏ రీతిగా తీసుకున్నారు అని అంటాడు. అప్పుడు మీరు దేనిని బట్టి బాప్తీసము పొందితిరని అడగగా వారు యోహాను బాప్తీసమును బట్టియే అని చెప్పిరి. అందుకు పౌలు, యోహాను తన వెనుక వచ్చి వాని యందు అనగా యేసునందు విశ్వాసం ఉంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తీసం ఇచ్చినని చెప్పాను. అంటే ఇక్కడ యోహాను బాప్తీసం ఇస్తున్నాడు, కొందరు ముందు వారు తీసుకుంటున్నారని వెళ్ళిపోయి తీసుకుంటా ఉన్నారు. ఆ తరువాత బాప్తీసం అయిపోయిన తర్వాత పరిశుద్ధాత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మ ద్వారా మనం నడిపించబడాలి అనేది వాళ్ళు గ్రహించలేకపోయారు. అంటే సర్వసాధారణంగా ఈ లోకంలో ఎలా ఉందంటే 10 మంది ఏది చేస్తే అలాగా చేసుకుంటా ముందుకు వెళ్తున్నారు. కానీ ఆ 10 మంది చేసేటప్పుడు దాన్ని కొద్దిగా వివరణ తెలుసుకోవటం, ఎందుకు ఏంటి అనేది తెలుసుకోవటం కొన్ని కొన్ని సందర్భాల్లో జరగట్లేదు. కాబట్టి మనం ఈరోజు ఈ మాటలు మనం ధ్యానం చేస్తాం. చాలామంది ఇశ్రాయేల్ ప్రజల్లో చాలామంది మారు మనసు కొరకు రండి బాప్తిసం తీసుకోండి అని యోహాను చెప్తూ ఉంటే, యోహాను చెప్పిన దాన్ని పూర్తిగా విని గ్రహించక అర్థం చేసుకోక బాప్తిస్వాలు పొందినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఇదే అపోస్తల కార్యములు మొదటి అధ్యాయము మొదటి అధ్యాయం 5వ వచనం, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 5వ వచనంలో ఒకసారి చదివితే మనకు అర్థమవుతుంది. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము
యోహాను నీళ్ళలో బాప్తిసం ఇచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసము పొందెదరు.
మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందెదరు. మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందెదరు. చాలామంది బాప్తిస్మం పొందిన తరువాత పరిశుద్ధాత్మ నింపుదల కొరకు ఎదురు చూడలేని పరిస్థితి. ఎదురు చూడాలి. ఆ పరిశుద్ధాత్మ యొక్క బాప్తిస్మం మనకు కావాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మ లేకుండా మనం ఆత్మీయమైన జీవితాన్ని జీవించలేం. పరిశుద్ధాత్ముడు మనలో లేకుండా ఈ లోకంలో నీతిమంతులుగా మనం బ్రతకలేం. లోకంలో ఉన్న అపవాదిని జయించలేం. కాబట్టి బాప్తిస్మం పొందుతున్నాం చాలామంది, కానీ తర్వాత దేని కొరకు ఎదురు చూడాలి? పరిశుద్ధాత్మ కొరకు మనం ఎదురు చూడాలి. పరిశుద్ధాత్మ నింపుదల కొరకు ఎదురు చూడాలి. అదే యేసుక్రీస్తు వారు అంటాడు, మీరు యోహాను ద్వారా నీటి బాప్తిస్మం అయితే పొందారు, కానీ మరి పరిశుద్ధాత్మ యొక్క బాప్తిస్మం మీరు పొంది ఉన్నారా అని అన్నాడు. అలాగే 11వ అధ్యాయం అపోస్తుల కార్యములు 16వ వచనంలో కూడా ఈ మాటలు రాయబడి ఉంటాయి చూడండి. 16వ వచనం, అప్పుడు యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చును గాని మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసము పొందుదురని ప్రభువు చెప్పిన మాట నేను జ్ఞాపకము చేసుకుంటుని. నేను జ్ఞాపకము చేసుకుంటుని. ఇక్కడ పేతురు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. పేతురు ఏమని జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే, యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడయ్యే ముందు శిష్యులతో చెప్పాడు, మీరు వేచి ఉండండి, మీరు పరిశుద్ధాత్మతో బాప్తిస్మంని పొందుకుంటారు, మీరు వేచి ఉండండి, అగ్ని బాప్తిస్మం పొందుకుంటారు అన్నప్పుడు ఆ మాట ఇక్కడ ఆ కొర్నేలు ఇంటికి వచ్చి వాక్యాన్ని బోధించాడు. కొర్నేలి యొక్క కుటుంబ సభ్యులకి వాక్యాన్ని బోధించినప్పుడు వాక్యం వింటున్న వారందరూ దేవుని ఆత్మను పొందుకున్నారు. వాక్యం వింటున్న వారందరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఇదేంటి ఆయనకి అర్థం కాల. అప్పుడు అనుకున్నాడు, యేసుక్రీస్తు చెప్పిన మాట పేతురికి జ్ఞాపకం వచ్చింది. పరిశుద్ధాత్మ నింపుదల ప్రతి ఒక్కరికి, అంటే యేసును అంగీకరించిన వారందరికీ ఉంది. కాకపోతే దాన్ని మనం ఎదురు చూడాలి. దానికోసం మనం ఎదురు చూడాలి, అది పొందుకోవాలి. అది పొందుకున్నప్పుడే మనం ఇంకా బలమైన దేవుని బిడలుగా ముందుకు కొనసాగలం. చూడండి, 13వ అధ్యాయం 24, 25వ వచనంలో కూడా 13వ అధ్యాయం అపోస్తలుల కార్యం 24-25 వచనం. ఆయన రాకముందు యోహాను ఇశ్రాయేలు అందరికీ మారు మనసు విషయమైన బాప్తిసం ప్రకటించెను. యోహాను తన పనిని నెరవేర్చుచుండగా నేను ఎవడినని మీరు తలంచుచున్నారు? నేను ఆయనను కాదు, ఇదిగో నా వెనుక ఒకడు వచ్చుచున్నాడు, ఆయన కాళ్ళు చెప్పులు విప్పుటకై నేను పాత్రుడను కానని చెప్పాను. అంటే యోహాను బాప్తిసం ఇస్తూ ఏం చెప్పాడంటే, నా వెనక వచ్చుచున్న వాని గురించి, ఆయన నాకంటే గొప్పవాడు, ఆయన చెప్పులు విప్పడానికి కూడా నేను పనికిరాను. సో మీరు మారు మనసు నిమిత్తం బాప్తిసం తీసుకోండి, కానీ మీరు పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూడాలి. ఈరోజు చాలామంది ఆ పరిశుద్ధాత్మ అంటే ఏదో ఒక కొద్దిసేపు ఉండి తర్వాత వెళ్ళిపోతుందేమో అనే ఒక అపోహలో ఉండిపోయారు. పరిశుద్ధాత్మ నింపుదలంటే ఒక దేవుని బిడ్డగా యేసుక్రీస్తుని అంగీకరించిన వ్యక్తిగా నువ్వు ఉంటే పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూస్తే ఆ పరిశుద్ధాత్మ ఎప్పుడు మనతోనే మనలోనే ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన అంటాడు, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, నేను వేరొక ఆదరణకర్తను మీ కొరకు పంపిస్తాను. ఆయనే మీకు బోధిస్తాడు, ఆయనే మిమ్మల్ని నడిపిస్తాడు, మీకేమేం కావాలో ఆయా సమయంలో ఆయనే మీకు తెలియజేస్తాడు. సదాకాలం యుగ సమాప్తి వరకు మీకు తోడుగా ఉంటాడు. చాలామంది పరిశుద్ధాత్మ అంటే కాసేపు ఉండి వెళ్ళిపోయింది, అది కొంతమంది నుంచే వచ్చేసిద్ది అని ఒక అపోహలో ఉన్నారు. లేదు లేదు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముడు కొరకు నువ్వు దేవుని బిడ్డగా యేసుక్రీస్తుని అంగీకరించి బాప్తిసం తీసుకున్న వ్యక్తిగా ఉన్నట్లయితే ఎదురు చూడు. పరిశుద్ధాత్మ నింపుదల ఉన్నప్పుడు అది ఇక్కడి నుంచి మన దగ్గర నుంచి వెళ్ళిపోయే అవకాశం లేదు. ఆయన నిరంతరం మనతో ఉంటాడు. హల్లెలూయా. ఆయన ద్వారా మనం నడిపించబడతాం. అందుకే ఇక్కడ బైబిల్లో చెబుతుంది చూడండి, ఆ మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనంలో కూడా చక్కని మాటలు ఉంటాయి. మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనం చదవండి ఒకసారి.
మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిసం,
నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనా నేను పాత్రుడను కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చును.
అయితే నా వెనుక వచ్చేవాడు నాకంటే ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. అగ్నితోనూ మీకు బాప్తిసం.
యోహాను చెప్పాడు, కానీ దాన్ని మనం కొందరు గ్రహించలా. కొందరు గ్రహించక యోహాను బాప్తిసం తీసుకున్నారు యోహాను దగ్గర, కానీ పరిశుద్ధాత్మను పొందుకోలేకపోయారు. వాళ్ళే పౌలుకి తారసపడ్డారు, పౌలుకి ఎదురుపడ్డారు, పౌలుని కలిశారు. పౌలు అంటున్నాడు, మీరు పరిశుద్ధాత్మను పొంది ఉన్నారా అంటే, అసలు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి మాకు తెలియదయ్యా అంటున్నారు. అయ్యో, యోహాను చెప్పాడు కదా ఈ విషయాన్ని మీకు. నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయటానికి కూడా నేను అర్హుడిని కాదు. నేను నీటితో బాప్తిసం ఇస్తున్నాను. ఎందుకు? మారు మనసు నిమిత్తం. మారు మనసు నిమిత్తం ఆయన వస్తాడు. కొద్ది కాలంలోనే ఆయన మీకు పరిశుద్ధాత్మలను అగ్నితోనూ బాప్తిసం ఇస్తున్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డారా, ప్రియ విశ్వాసులారా, ఈ పరిశుద్ధాత్మ యొక్క బాప్తిసం ఆ అనుభవం కలిగి ఉన్నారా? ఆ అనుభవం కలిగి జీవిస్తున్నారా? ఆ పరిశుద్ధాత్మ యొక్క అనుభవం కలిగి ఉంటే ఈ లోకాన్ని మనం జయించగలం. ప్రియ దేవుని బిడ్డారా, ఈ లోకంలో వచ్చే ప్రతి ఒక్క శ్రమను మనం జయించగలం. లోకంలో దేవుని రాజ్యాన్ని మనం ముందుకి తీసుకురాగలం. చూడండి, అలా యోహాను సువార్త 1వ అధ్యాయం 30వ వచనంలో కూడా ఒక చక్కటి మాట ఉంటుంది. నా వెనక ఒక మనుష్యుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే మొదటి వాడాయనని నేనెవను గూర్చి చెప్పితనో ఆయనే ఈయన. నేను ఆయనను ఎరుగునైతిని గాని ఆయన ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగుటకు నేను నీళ్లలో బాప్తిసమిచ్చుచు వచ్చితినని చెప్పాను. మరి యోహాను సాక్ష్యం ఇచ్చుచు ఆత్మ పావురములే ఆకాశం నుండి దిగి వచ్చుట చూచితిని, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను. నేను ఆయనను ఎరుగనైతిని గాని నీళ్ళలో బాప్తిసం ఇచ్చుటకు నన్ను పంపిన వాడు నీవెవని మీద ఆత్మ దిగి వచ్చి నిలుచుట చూతువో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిసమిచ్చువాడని నాతో చెప్పెను. హల్లెలూయా. యోహాను భూమి మీదకి వచ్చినప్పుడు యోహాను దేవుడు పంపించిన ఉద్దేశం దేవుడు చెప్పాడు. ఇగో భూమి మీద నువ్వు వెళ్ళిన తర్వాత నువ్వు అరణ్యంలో ఒక కేకగా ఉంటావు, దేవుని మార్గాన్ని సరళం చేసే వ్యక్తిగా ఉంటావు. నువ్వు ఏలియా ఆత్మగా వచ్చావు, దేవుడు నీ వెనక వస్తాడు, ఆయన మార్గాన్ని సరళం చేసే వ్యక్తిగా ఉంటావు. ఇదిగో ఆ దేవుడు నువ్వు ఎలా గుర్తుపట్టాలో తెలుసా? దేవుని ఆత్మ ఎవరి మీద వచ్చుట నువ్వు చూచితివో ఆయనే దేవుడు, ఆయనే కుమారుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆ మాట చెప్పాడు, ఆ మాటను జ్ఞాపకం చేసుకుంటున్నాడు యోహాను. అప్పుడు యేసుక్రీస్తుని చూసి అంటున్నాడు, ఇదిగో లోక పాపములు మోసుకుని పో దేవుని గొర్రెపిల్ల అంటున్నాడు. ఈయన మీద నేను ఆత్మ దిగి వచ్చుట చూశాను, కాబట్టి ఈయనే దేవుని కుమారుడు. ఈయన మాత్రమే పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిసం ఇవ్వగలడు. నేను కేవలం నీటితో మాత్రమే బాప్తిసం ఇస్తాను. ఆమేన్, హల్లెలూయా. సో మనం పనేంటి? భూమి మీద ఉన్న వారి పనేంటి? భూమి మీద ఉన్న సేవకుల యొక్క పనేంటి అంటే నీటితో బాప్తిసం ఇవ్వటం. పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చేది ఎవరు? దేవుడు. హల్లెలూయా. ఎదురు చూడాలి, మనం ఎదురు చూడాలి. బహుశా అక్కడ కొందరి గ్రహింపు లేక, అయ్యా పరిశుద్ధాత్ముడు ఉన్నాడనే సంగతే మాకు తెలియదయ్యా, మాకు తెలియదయ్యా అన్నప్పుడు పౌలు వారికి వివరంగా వివరించి చెప్పి వారి మీద చేతులుంచినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. పరిశుద్ధాత్మను పొందుకున్న వారు ఏం చేశారంట చూడండి. ఆ తరువాత వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చిన అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలు పెట్టిరి. వారందరూ ఇంచుమించు 12 పురుషులు, 12 మంది పురుషులు. వారందరూ అప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు పరిశుద్ధాత్మతో నింపబడిన అనుభవం ఉందా? ఆ పరిశుద్ధాత్మ అయ్యో ఏదో ఒకసారి ఏదో కొంతమంది పెద్ద పెద్ద సేవకులని మేము పిలుచుకుంటున్న వారు, మేము నమ్ముతున్న వారు వచ్చినప్పుడే వచ్చిందని అనుకుంటున్నావా? లేదండి. పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ బాప్తిసం ఇచ్చేది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. ఆయన ఆరోహణమవుతూ అందరితో, శిష్యులందరితో చెప్పాడు, మీరు నా కొరకు యెరూషలేములో అటు ఇటు తిరగక నిలిచి ఉండండి, మీరు శక్తిని పొందుకుంటారు. హల్లెలూయా. ఆ శక్తి మిమ్మల్ని భూదిగంతముల వరకు తీసుకెళ్తుంది. ఇంచుమించు 120 మంది స్త్రీలు పురుషులు కలిసి మేడగదిలో ప్రార్థన చేశారు. ఎన్ని వారాలు? 56 రోజులు, 11 వారాలు. పెంతెకోస్తు అనే పండగ దినం వరకు వారు ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చింది. అగ్ని నాలుకలుగా విభజింపబడినట్లుగా వారి మీద దిగింది. అప్పుడు వారి శక్తిని పొందుకున్నారు, ప్రవచించారు, అన్ని భాషలతో మాట్లాడారు. అక్కడి నుంచి దేవుని సువార్త ప్రబలింది. దేవుని శక్తి కలిగిన దేవుని రాజ్యం భూమి మీద విస్తరించింది అప్పటి నుంచి. ఈరోజు ఒక విశ్వాసిగా ఇంకా నువ్వు సువార్త చెప్పలేని వ్యక్తిగా, ఒక విశ్వాసిగా యేసుక్రీస్తు గురించి సరిగా అర్థం చేసుకోలేని వ్యక్తిగా ఉన్నావంటే బహుశా పరిశుద్ధాత్మను పొందుకోలేదేమో. పరిశుద్ధాత్మ అంటే ఏదో కొంత సమయంలో పెద్ద పెద్దగా మనకేదో ఒక వచ్చేసినట్లుగా ఊహించేది కాదండి. పరిశుద్ధాత్మ మనలోనే ఉంటాడు, మనతోనే ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు. దేవుని రాజ్యం ఎలా విస్తరించాలో మనకు బోధిస్తాడు. నీతిగా పరిశుద్ధులుగా జీవించడానికి మనలోనే ఉండి మన మనస్సాక్షిని శుద్ధి చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ అనుభవం మనము కలిగి ఉండాలి. ఆ తరువాత అతడు సమాజ మందిరంలోకి వెళ్ళి ప్రసంగించుచు. ఇవన్నీ జరిగిన తర్వాత పౌలుకు అలవాటండి. పౌలు ఎక్కడికి వెళ్తే, ఏ ఊరు వెళ్ళినా కానీ సమాజ మందిరాలు ఎక్కడుండే చూసుకుంటాడు. అక్కడికి వెళ్ళి దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటాడు. ఆయనకు అలవాటు. ఏం చేస్తున్నాడు అక్కడికి వెళ్ళంటే దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు, ఒప్పించుచు, ధైర్యముగా మాట్లాడుచు 3 నెలలు అక్కడ గడిపాడు. 3 నెలలు.
దేవుని రాజ్యం. ఈరోజు చాలామంది ఇదొక ఏమంటారు, ఒక మతం, ఇదొక మతం అంటున్నారు. మతం కాదు, దేవుని రాజ్యం, శాశ్వతమైన రాజ్యం, మారిపోయే రాజ్యం కాదు. 5 సంవత్సరాలకి ఎలక్షన్లు వచ్చి మారిపోయే ప్రభుత్వం కాదు ఇది. ఇది నిత్య రాజ్యం, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రాజ్యం రాబోతుంది త్వరలో. ఈ రాజ్యం గురించి తెలియచేశాడు. ఈ రాజ్యం గురించి అర్థం కాకపోతే దైవ లేఖనాల గురించి తీసి వాళ్ళకి వివరించి చూపించాడు. కొంతమందికి అనుమానాలు వచ్చినప్పుడు వాళ్ళ అనుమానాలను తీరుస్తూ వచ్చాడు. అలాగే 3 నెలలు, 3 నెలలంటే ఇంచుమించుగా 12 విశ్రాంతి దినాలు వారితో కలిసి దేవుని వాక్యాన్ని బోధించాడు. ఆ సమయంలో ఏం జరిగిందో చూడండి. ఆ సమయంలో ఏం జరిగిందో 9వ వచనం. కొందరు ఒప్పుకున్నారు, కొందరైతే ఏం చేశారంట, బహిరంగముగానే అవమానపరిచారంట. అయితే కొందరు కఠినపరచబడిన వారే ఒప్పుకొనక జనసమూహం ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచిపెట్టాడంట. కొందరైతే ఎస్, నువ్వు చెప్పింది చాలా మంచిది, నిజమే, దైవలేఖనాల ప్రకారం ఇదంతా దేవుని రాజ్యం వస్తుంది, దేవుని రాజ్యం వస్తుందని నమ్మారు. కొందరైతే నమ్మల, కఠినమైన హృదయం కదా. ఈరోజు చాలామందికి చెబుతున్నాం, కానీ నమ్ముతున్నారా? నమ్మరా? నమ్మరు. ఇది ఉందా, దేవుని రాజ్యం వస్తుందా అని అంటున్నారు. యేసుక్రీస్తుని అంగీకరించిన వారే చాలామంది దేవుడు ఉన్నాడా అనే ఒక అనుమానంలో పడిపోయారు కష్టాలు వచ్చినప్పుడు, ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు. కానీ కొందరు కఠినపరచబడ్డారంట, కొందరైతే నమ్మారంట. కానీ పౌలైతే ఏమాత్రం నిరుత్సాహపడలేదు. ఏం చేశాడో తెలుసా? వెంటనే అక్కడున్న వారిలో కొందరిని శిష్యులుగా ప్రత్యేకపరుచుకున్నాడంట. మొదటగానే 12 మందిని చూశాడు కదా ఆయన. 12 మందికి పరిశుద్ధాత్మను పొందుకోవడానికి ప్రార్థన చేశాడు కదా. ఈ 12 మంది, బహుశా ఈ 12 మందితో కొందరిని ఆయన ప్రత్యేకపరుచుకుని ఏం చేస్తున్నాడు చూడండి. ఆయన 9వ వచనం, అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకుని ప్రతి దినము తురన్ను అను ఒకని పాఠశాల తర్కించుచు వచ్చాడు. ఒక పాఠశాల, తురన్ను అనే ఒక ఆయన ఒక పాఠశాలను కట్టున్నాడు. ఆ పాఠశాలని ఎన్నుకున్నాడు. ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి ప్రతిదినం ఏం చేస్తున్నాడు? దేవుని వాక్యం ఆ శిష్యులకి, ప్రత్యేకపరుచుకున్న వారికి, అందరికి కాదు, అందరు అంగీకరించట్లా, అందరి హృదయాలు కఠినమైపోయినాయి, దూషిస్తున్నారు వచ్చి. దూషించేవాళ్ళు మీరు వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం అని సమాజ మందిరానికి వెళ్ళటం మానేశాడు. ఒక చక్కటి స్కూల్ని తీసుకున్నాడు. ఒక స్కూల్ ఆయన్ని పర్మిషన్ తీసుకున్నాడు. ఆ స్కూల్లో అందరూ కలిసి కూడుకుని దేవుని వాక్యం నేర్చుకోవటం ప్రారంభించారు. హల్లెలూయా. పౌలుకు వచ్చిందని వాళ్ళకి నేర్పిస్తున్నాడు. ఇంకా లేఖనాల్లో ఉన్న సత్యాలను బయటకు తీస్తున్నాడు. వివరంగా ఒకరొకరు తర్కించుకుంటూ ధైర్యంగా అది నిజమా కాదా, నిజమా కాదా హల్లెలూయా. ఏది గుడ్డిగా నమ్మకూడదండి. అది నిజంగా బైబిల్లో ఉన్నదా లేదా చూడండి, చదవండి, తెలుసుకోండి. చెప్పే వాళ్ళందరూ జ్ఞానవంతులు ఏం కాదు కదా, ఒక్కోసారి పొరపాట్లు కూడా పడతాయి. కాబట్టి మనం తెలుసుకోవాలి దేవుని వాక్యాన్ని, అది నిజమా అబద్ధమా. కొంతమంది సొంత మాటలు చెబుతూ ఉంటారు, అది లేఖనాల్లో ఉన్నదా లేదా. పౌలు ఆ అవకాశం ఇచ్చాడు, ఎదురెదురు కూర్చుని వారికి నేర్పించాడు. ఎంతకాలం నేర్పించాడు చూడండి, ఎంతకాలం నేర్పించాడు అంటే 2 ఏళ్ల వరకు ఇలాగున జరిగిన గనుక యూదులేమి గ్రీకు దేశస్తులేమి ఆసియాలో కాపురం ఉన్న వారందరూ ప్రభు వాక్యము వినిరి. ఎన్ని సంవత్సరాలు? 2 సంవత్సరాలు. 2 సంవత్సరాలు, 720 రోజులు. విసుగుపడ్డాడా? విసుగుపడ్డా. దేవుని రాజ్యం ఇంకెక్కడ ఇక్కడ వీళ్ళు అంగీకరించలేని వెళ్ళిపోయాడా? వెళ్ళిపోలా. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు మనం విసుగు చెందుతున్నాం. దేవుడే ఉన్నాడా అనుకుంటున్నాం. ఉద్దేశపూర్వకంగా నా దేవుడు ఉన్నాడు, ఆయన నాలోనే ఉన్నాడు అనే శక్తిని పొందుకుని మనం పని చేస్తే దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. యూదులేమి గ్రీసు దేశస్తులేమి అందరూ వాక్యాన్ని విన్నారంట, అంగీకరించారంట. అంతేకాదు, అక్కడ చూడండి 11వ వచనం, మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించాడంట. విశేషమైన గొప్ప కార్యాలు చేశాడు. పౌలు యొక్క శ్రమ, పౌలు యొక్క డెడికేషన్, పౌలు యొక్క ఇంటెన్షనల్లీ ఆయన ఉద్దేశపూర్వకంగా చేసిన పని దేవుడు చూసి ఘనపరిచాడు. హల్లెలూయా. దేవుని వాక్యం, నన్ను ఘనపరచువారు ఘనపరచబడుదురు. నన్ను గౌరవిస్తే దేవుడు మనల్ని గౌరవిస్తాడండి. ఏదో మొక్కుబడిగా చేసేది కాదు దేవుని ఆరాధన. వెళ్ళాలి కదా, వెళ్ళొస్తే పోయా, అది కాదు. ఒక ఉద్దేశంతో నేను వెళ్ళాలి, నేను ఆరాధించాలి, నా దేవుణ్ణి కలుసుకోవాలి. అయ్యో ఇక్కడ ఆటంకాలు వస్తున్నాయి, ఇక్కడ అందరూ తిడుతున్నారు, ఇక్కడ ఏదో అభ్యంతరాలు ఉన్నాయని తీసేద్దాం. ఓహో, అభ్యంతరాలు పడే వాళ్ళని వదిలిపెడదాం, అభ్యంతరం లేని వారిని కూర్చోబెడదాం, వారిని బలపరిచే విధంగా మనం ప్రార్థన చేద్దాం. రేపు అభ్యంతరపరచబడిన వారు కూడా తిరిగి దేవుణ్ణి అంగీకరించే విధంగా దేవుడే చేస్తాడు. హల్లెలూయా. అయ్యో చాలామంది దూషిస్తున్నారు, చాలామంది దేవుణ్ణి అవమానిస్తున్నారని చెప్పి పౌలు ఏం నీరసించిపోవాలా, భయపడలా, ఓకే అని చెప్పాడు. సమాజ మందిరానికి వెళ్ళటం ఆగిపోయాడు, స్కూళ్ళకు వెళ్ళాడు, కొంతమంది శిష్యులను ప్రత్యేకపరచుకున్నాడు, వాళ్ళకి నేర్పించాడు. ఎంతకాలం అంటే 2 సంవత్సరాలు నేర్పించాడు. 2 సంవత్సరాలు, ఇంచుమించు 112 వారాలు.
112 విశ్రాంతి దినాలు ప్రతి ఎక్కడైతే అలాగ లేదు అసలు. అక్కడ ఏముందంటే చూడండి, అను ఒకని తర్కించుతూ వచ్చినంట. అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకుని ప్రతి దినము అని అన్నాడు. అక్కడ విశ్రాంతి దినం అని లేదు, ప్రతిరోజు ప్రార్థన చేస్తాడు, ప్రతిరోజు దేవుని వాక్యం నేర్పించాడు. అంటే ఆసక్తిని పెంచుకోవాలి మనం, దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. అంటే ఈ మధ్య నాకు శ్రమలు ఎక్కువైపోయినాయి కాబట్టి నేను వాక్యం చదవటం మానేసాను, ప్రార్థనకి వెళ్ళటం మానేసాను, పాటలు పాడటం మానేసాను. ఇది కాదండి భక్తి. ఇంకా ఆసక్తి పెరగాలి మనలో. హల్లెలూయా. తపన పెరగాలి కదా. అప్పు భారం ఎక్కువైతే పని ఎక్కువ చేయాలా, పని తక్కువ చేయాలా? చెప్పండి ఒకసారి. పని ఎక్కువ చేస్తేనే కదా అప్పులు తీరేది. పని చేయకుండా ఉంటే అప్పులు తీరుతాయా? పెరుగుతాయి. అవమానాలు వస్తున్నాయి అని చెప్పి దేవుణ్ణి విడిచిపెడితే పెరుగుతాయి. నిందలు వస్తున్నాయి అని చెప్పి దేవుణ్ణి వదిలేస్తే, వాక్యాన్ని వదిలేస్తే పెరుగుతాయి. ఇంకా ఆసక్తి కలిగి ఎక్కువ సార్లు ప్రార్థన చేయాలి, ఎక్కువ సార్లు దేవుని ఆరాధించాలి. అపోస్తులైన పౌలు ఇప్పుడు విశ్రాంతి దినాలు కాదు, ప్రతిరోజు నేను వెళ్ళాలన్నాడు. ప్రతిరోజు వాక్యాన్ని తర్కించాలి, ప్రతిరోజు నేర్పించాలి, నేర్చుకోవాలి అన్నాడు. దేవుడు ఆ ఉద్దేశాన్ని చూశాడు, ఆ మంచి గుణాన్ని చూశాడు. దేవుడు పౌలును ఆశీర్వదించాడు. ఎలా ఆశీర్వదించాడంటే పౌలు చేత విశేషమైన అద్భుతాలంట. చూడండి, ఆయన ఎటువంటి అద్భుతాలంటే, అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను. యేసుక్రీస్తు కూడా ఇంత అద్భుతాలు చేయలేదండి, తెలుసా? యేసుక్రీస్తు నాకంటే మీరు గొప్ప కార్యాలు చేస్తారు అని చెప్పాడు. ఇదిగో పౌలు చేశాడు. ఏం చేశాడు? యేసుక్రీస్తుని ఒక ఆమె వెనక నుంచి వచ్చి వస్త్రపు చెంగు ముట్టుకుంటే స్వస్థత పొందింది. కానీ యేసుక్రీస్తు యొక్క ఆ తగిలిన గుడ్డలు తీసుకెళ్ళి ఎవరికి ముట్టినట్లుగా స్వస్థత పొందినట్లుగా బైబిల్లో ఎక్కడ వ్రాయబడలేదు. పౌలులో ఒక శక్తి వచ్చింది. ఎటువంటి శక్తి అంటే, కొందరు వచ్చి పౌలుకి కర్చీఫ్ ఆనిచ్చారు, పౌలు శరీరాన్ని కర్చీఫ్ పట్టారు. ఆనిచ్చి ఆ కర్చీఫ్ తీసుకెళ్ళి ఎవరికైతే బాగలేదో వారి మీద పెట్టారు, వాళ్ళు బాగుపడిపోతున్నారు. హల్లెలూయా. ఓ, ఎంత గొప్ప శక్తి అది. ఆ శక్తి ఆయన నుంచి వచ్చింది. పౌలు ఉద్దేశపూర్వకంగా దేవునిలో ఉన్నాడు కాబట్టి దేవుని పని చేసే నిరుత్సాహపడలా, నీరసించిపోలా, అవమానం వచ్చిందని ఊరు వదిలిపెట్టిపోలా. హల్లెలూయా. నిలబడ్డాడు.
విజయాన్ని సాధించాడు. ఎందుకంటే పునరుద్ధాన బలమునిచ్చిన ఆత్మ నాలో కూడా ఉంది, నీలో కూడా ఉంది. హల్లెలూయా. అది మనల్ని లేవనెత్తుతుంది, అది మనం గ్రహించాలి, అది మనల్ని బలపరుస్తుంది. పౌలు ఆ రీతిగా బలం పొందుకున్నాడు. అంతేకాదు, ఆ నడికట్లు, ఆ గుడ్డలు తీసుకెళ్ళి దెయ్యం పట్టిన వాళ్ళకి మీదేస్తే దెయ్యాలు వదిలి వెళ్ళిపోయినాయి అంట. ఎంత గొప్ప కార్యాలు. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, మరి ఆ రీతిగా నువ్వు దేవుణ్ణి ఉద్దేశపూర్వకంగా ఆరాధించే వ్యక్తిగా ఉండాలి. ఏమో నాకు తెలియదు మన స్థితి ఎలా ఉందో, నీరసించిపోయే స్థితిలో మనం ఉందిగా. అయ్యో ఎందుకు నలుగురే వచ్చారు, ఐదుగురే వచ్చారు, నో ప్రాబ్లం, దేవునికి మహిమ కలుగును గాక. నీ ఉద్దేశం మంచిదై ఉంటే చాలు. నీ ఉద్దేశం ఇక్కడున్న ప్రజలు మార్పు చెందాలి, దాని కొరకు నేను ప్రార్థన చేయాలని ఒక ఉద్దేశం కలిగి ఉంటే చాలు. ఆ ఉద్దేశాన్ని రాబోయే దినాల దేవుడే నెరవేరుస్తాడు. హల్లెలూయా. మన ఉద్దేశం మంచిదై ఉండాలి. చాలామంది మొక్కుబడి మొక్కుబడి మొక్కుబడులకి దేవుడు ఏమి రాలు అంటారు కదా, మంత్రాలకు చింతకాయలు ఏమి రాలవు, రాలు. నీ ఉద్దేశం మంచిదై ఉండి చక్కటి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతాలు చేస్తాడు. అన్నీ బాగుండప్పుడు ప్రార్థన చేస్తాం కాదు, శ్రమ వచ్చినప్పుడు ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలి. పరిస్థితులు మారుతున్నప్పుడు ఎక్కువగా ప్రార్థన చేయాలి. ఆకలి బాధలో ఉన్నప్పుడు ఎక్కువగా ప్రార్థన చేయాలి. పౌలు ఆ రీతిగా చేశాడు. దేవుని రాజ్యాన్ని విస్తరణలో ముందుకు కొనసాగాడు. మరి ఈరోజు అటువంటి పరిశుద్ధాత్మ నింపుదల పొంది ఉన్నావా? పొంది ఉండకపోతే ఇప్పుడైనా పరిశుద్ధాత్మ కొరకు ఎదురుచూడు. దేవుడు తన ఆత్మతో నిన్ను నింపుతాడు. అగ్ని బాప్తిస్వం దయచేస్తాడు, పరిశుద్ధాత్మ యొక్క బాప్తిస్వం దయచేస్తాడు. నిన్ను పౌలు కంటే గొప్పగా, నన్ను పౌలు కంటే గొప్పగా వినియోగించుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. ఇటు కృప దేవుడు మనందరికీ దయచేయను గాక.